Hello hi friends, welcome back to our channel Car Driver Vlogs. Friends, ఇక్కడ మీరు చూస్తున్న కార్ అనేది అమ్మకానికి వచ్చింది. అద్భుతమైన వెహికల్, మనకు తెలిసిన సార్ వాళ్ళది. సో వెహికల్ మాత్రం జెన్యున్గా ఉంది ఫ్రెండ్స్, Single owner, మొత్తం షోరూమ్ ట్రాక్, మనం సర్వీసింగ్ అనేది మొత్తం షోరూమ్ ట్రాక్ అనేది మెయింటైన్ చేశారు. టైర్లు గిన చాలా కొత్తగా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం చిన్న స్క్రాచ్ కింద లేదు. మీరు ఎక్కడ చూసినా గిన రైట్ లెఫ్ట్ ఫ్రంట్ బ్యాక్ చాలా అద్భుతంగా ఉంది. ఒక్క చిన్న గీత గిన లేదు, చాలా అద్భుతంగా మెయింటైన్ చేశారు. సో ఈ కార్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మీకు మొత్తం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఇలాంటి వెహికల్ అనేది దొరకడం చాలా కష్టం. టాప్ మోడల్ ఇది. చూడండి, ఇక్కడ మీరు సన్ ప్రూఫ్ గిన గమనించండి, చాలా మంచిగా ఉంది వెహికల్. సో మీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్ ప్లానింగ్ చేస్తున్నట్టయితే అద్భుతంగా ఉంది వెహికల్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో మనకు తెలిసిన వాళ్ళ వెహికల్, జెన్యున్గా ఉన్న వెహికల్, మంచి వెహికల్ అయితేనే నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి కార్ మొత్తం చూడండి. చూసిన తర్వాత ఇక్కడ డీటెయిల్స్ మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, నా డీటెయిల్స్ కింద పూర్తిగా ఇక్కడ ఇచ్చేస్తాను. కార్ యొక్క అవుట్లుక్ కానీ అండ్ ఇన్లుక్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇంటీరియర్ మొత్తం బ్యాక్ సైడ్ గమనించవచ్చు మీరు. అన్ని లెదర్ సీట్స్, మనకు షోరూమ్ నుంచి వచ్చిన సీట్స్ అన్నట్టువి, మనకు ఒరిజినల్ సీట్స్ అన్నట్టు. టాప్ మోడల్ ఇది. టాప్ వేరియంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు లోపల ఇంటీరియర్ కానీ మ్యాట్స్ కానీ సీటు సీట్స్ కానివ్వండి. అండ్ ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ గిన ఏసీ అనేది గమనించండి. మనకు వెనక సీట్లో కూర్చున్న వాళ్ళకు డైరెక్షన్ అనేది ఇస్తుంటారు. అండ్ ఫ్రంట్ సైడ్ డోర్స్ వచ్చే మాత్రం టూ సీట్స్ మాత్రం వెంటిలేటర్ సీట్స్. మనకు వెంటిలేటర్ సీట్స్ అంటే ఆ సీట్స్ గిన మనకు ఏసీ అనేది సప్లై ఉంటుంది. ఇది manual transmission. Hyundai Verna car అనేది చాలా ఫేమస్. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ కార్ అనేది. పికప్ చాలా అద్భుతంగా ఉంటుంది. One point six C C R D I engine ఉంటుంది. సో మనకు పికప్ కానివ్వండి, సస్పెన్షన్ అండ్ రోడ్ క్లియరెన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కువ బాగా సేలింగ్గా ఉన్న కార్ అంటే హుండైలో వెర్నా అని చెప్పుకోవచ్చు. డ్రైవింగ్ అయినా చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ రీసేల్ వాల్యూ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. హుండై వెర్నా అనేది డ్రైవ్ చేసినప్పుడు ఆ ఫీల్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కార్ యొక్క కలర్ వచ్చేసి సిల్వర్ కలరు. మెయింటెనెన్స్ మాత్రం అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. మనకు బయట కానీ అవుట్లుక్ అండ్ లోపల ఇంటీరియర్ కానీ అద్భుతంగా చాలా నీట్గా మెయింటైన్ చేయడం అనేది జరిగింది. సో మనకు ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సీట్ కవర్లు కానివ్వండి, లోపల మ్యాట్స్ కానివ్వండి, పైన రూప్ టాప్ కూడా చాలా అద్భుతంగా నీట్గా ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది సన్ ప్రూఫ్ అన్నట్టు. సో మన లోపల నుంచి అయితే ఆపరేటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది టాప్ ఎండ్ మోడల్ అన్నట్టు. హుండై వెర్నాలో టాప్ మోడల్ కాబట్టి సన్ ప్రూఫ్ కూడా వస్తుంది అన్నట్టు. ఇక ఈ కార్ యొక్క డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే Verna two point six C R D I S X O top model. Car model వచ్చేసి two thousand eighteen January. Fuel used diesel అన్నట్టు, diesel variant. Registration up to valid Twelve seven two thousand thirty three వరకు అయితే రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ ఉంది. Single owner. కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి sixty four thousand nine hundred fifteen kilometers అయితే ఇప్పటివరకు అయితే తిరిగింది. Genuine reading, showroom track, new tyres. Tyres కింద చాలా అద్భుతంగా ఉన్నాయి, కొత్త టైర్లు. మీరు కావాలంటే షోరూంలోకి వెళ్ళి ఈ బండి నెంబర్ చెప్పినట్టయితే పూర్తి డేటా అనేది మీకైతే అందిస్తారు. మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్ అన్నట్టు. ఇలా మనకు షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేసి అద్భుతంగా నీట్గా ఉన్న కార్ని అయితే మన కళ్ళు మూసుకొని అన్నీ చెక్ చేసుకొని ఒకసారి అయితే తీసుకోవచ్చు. ఈ కార్ యొక్క ప్రైజ్ విషయానికి వస్తే ఓనర్ మాత్రం eight lakh five fifty thousand చెప్తున్నారు. ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. ఇది నెగోషియబుల్, కొంచెం రేట్ అనేది తక్కువ చేస్తారు. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కూర్చొని డైరెక్ట్గా మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నా నెంబర్ ఇస్తాను, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఖచ్చితంగా కాల్ చేయండి. నేను పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు దగ్గరుండి తీసుకెళ్ళి మాట్లాడిపించి కార్ అయితే మీకు మంచి ప్రైజ్లో, బెస్ట్ ప్రైజ్లో ఇప్పించడం అయితే జరుగుతుంది. కారు మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. మంచి కార్ ఇది. నేను స్వయంగా అన్నీ చెక్ చేసి చూసి మీకైతే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఓన్లీ ఇలా జెన్యున్ వెహికల్ ఉంటే మాత్రమే మనకు సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారనే ఉద్దేశంతో ఇలాంటి మంచి మంచి కార్స్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.